Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను. కీర్తన గ్రంథము డెబ్బై మూడో అధ్యాయము పదిహేడో వచనము. దేవుడు తన ప్రజల్ని ఊహలకందని వింతైన విధానంలో కలుసుకుంటాడు. నిరాశ నిస్పృహల్లో వాళ్ళు కుప్పకూలి ఉన్నప్పుడు ఆయన తన సన్నిధిని వాళ్లకు స్పష్టంగా బయలుపరుస్తాడు. ఆ సమయంలో స్వస్థత ఔషధాన్ని ఆయన వాళ్లకు అందిస్తాడు. నైరాశ్యపు గడియల్లో ఆయన గాయపడిన హస్తాన్ని ఎవరైతే స్పష్టంగా చూడగలరో, కృంగిన వేళలో మెల్లనైన ఆయన స్వరాన్ని ఎవరైతే స్పష్టంగా వినగలరో వాళ్ళు పూర్ణ శాంతిని అనుభవిస్తారు. ఫలితంగా వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరించబడతాయి, వాళ్ళ పరిస్థితులన్నీ చక్కబడతాయి. ఎంఐ మార్గంలో నడుస్తున్న ఇద్దరు వ్యక్తులు రక్షకుడు తమను కలుసుకున్నప్పుడు ఆశ్చర్యానికి గురయ్యారు. ఆ సమయంలో వాళ్ళు ఆయన మరణాన్ని గురించి చింతిస్తున్నారు. వాళ్ళ మనసులు దుఃఖ సముద్రంలో మునిగి ఉన్నాయి. ఆయన మరణం పట్ల వాళ్ళ హృదయాలు బ్రద్దలయ్యాయి. తమ యజమాని సిలువ వేయబడడం వాళ్ళకి ఒక విషాదకరమైన అనుభవం. దానిని వాళ్ళ హృదయాలు భరించలేకుండా ఉన్నాయి. ఆయన మెల్లగా వాళ్ళ ప్రక్కన చేరి వాళ్ళతో మాటలు కలిపాడు. వాళ్లతో కలిసి నడవడం ప్రారంభించాడు. చివరిగా ఆయన తన్ను తాను వాళ్లకు ప్రత్యక్షపరుచుకున్నప్పుడు వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. వాళ్ళ హృదయాలలోని భారమంతా తొలగిపోయింది. మరోచోట మరో గుంపు. వాళ్ళు తమ పాత వృత్తిని చేపట్టేందుకు తమ వలల వద్దకు వెనుదిరిగి వెళ్లారు. మూడు సంవత్సరాల క్రితం తాము చేస్తూ వచ్చిన వృత్తే అది. రాత్రంతా వలలు విసిరారు, కానీ వాళ్ళకి ఒక్క చేప కూడా చిక్కలేదు. వాళ్ళు తీవ్రమైన నిరాశకు గురయ్యారు. అయితే ఒక వ్యక్తి సముద్ర తీరాన వాళ్ళ కోసం ఆహారం సిద్ధం చేస్తున్నాడు. ఆయన వాళ్ళ ప్రభువైన యేసే. ఏ వ్యక్తి అయితే ఇక తమకు లేడనుకున్నారో ఆ వ్యక్తి తమ ఎదురుగా ఉండడం చూసిన వాళ్ళ హృదయాలు సంభ్రమాశ్చర్యాలకు గురయ్యాయి. ఆయన మృదువైన స్పర్శ వాళ్లను పులకరింపచేసింది. ఈనాడు కూడా తన బిడ్డలు నైరాశ్యం మబ్బుల్లో కుప్పకూలిన సమయాల్లో ఆయన వాళ్లను దర్శిస్తున్నాడు, ఆదరించి ఓదార్చి ధైర్యపరుస్తున్నాడు. నిరాశ నిస్పృహలో కొట్టుమిట్టాడుతున్న ఒక వ్యక్తికి అలాంటి అనుభవమే ఎదురైంది. జీవిత తుఫానులో అందమైన అతడి కుటుంబం ముక్కలు ముక్కలయ్యింది. జీవితంలో బాగా అలసిపోయిన ఆ వ్యక్తి బ్రిటిష్ నగర వీధుల్లో నడవలేక నడుస్తూ వెళ్తున్న సమయంలో అందమైన రాళ్లతో కట్టబడిన ఒక చర్చి భవనం అతడికి కనిపించింది. మెల్లగా ఆ భవనం ద్వారం వద్దకు చేరుకున్న ఆ వ్యక్తికి, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, ప్రశాంతత కొరకు లోనుకు ప్రవేశించండి అనే మాటలు ఆ ద్వారం వద్ద కనిపించాయి.
ఆ నిశ్శబ్ద ఆహ్వానాన్ని ఆనందంతో స్వీకరించి లోనికి వెళ్ళిన ఆ వ్యక్తికి, నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను. కీర్తన గ్రంథం డెబ్బై మూడో అధ్యాయం పదిహేడవ వచనము అనే మాటలు గోడ మీద అందంగా రాయబడి ఉండడాన్ని అతడు చూశాడు. ప్రశాంతమైన ఆ ఉదయకాలపు వేళలో గెత్సెమనే రహస్యం అతడికి బయలుపరచబడింది. తండ్రి అందించిన చేదు పాత్రను, ఒంటరిగా త్రాగిన ప్రేమామూర్తియగు ప్రభువును, దుఃఖపు కారు మేఘాల్లో కొట్టుమిట్టాడుతున్న అతడి హృదయం స్పష్టంగా వీక్షించగలిగింది. ఆ క్షణం నుండి అతడి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఎత్తైన నిటారు కొండను ఎక్కలేక అలసి ఉన్న నా ప్రియ బిడ్డ, ఇప్పుడు నా చేయి పట్టుకుని నడు, ఇద్దరం కలిసి ఆ నిటారు కొండను ఆనందంగా ఎక్కేద్దాం పద అనే స్వరం అతడికి వినిపించింది. తన ప్రేమ ప్రభు తన ప్రక్కన నడవడంతో ఒకప్పటి కఠినమైన కాలిబాట ఇప్పుడు అతడికి మధురమైన రాజుబాటగా కనిపించింది. పునరుద్ధానుడైన క్రీస్తు ప్రత్యక్షత అతడి జీవితంలో పెను మార్పును తీసుకొచ్చింది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.